డబుల్ షూటర్గా పరిపాలనా దీక్షితుడు, ప్రజా సేవలో నిరంతరం ప్రజానాయకుడు మాజీమంత్రి MLA హరీష్ రావు జన్మదిన వేడుకల సందర్భంగా మెదక్ బీఆర్ఎస్ అధ్యక్షురాలు మాజీ ఎమ్మెల్యే పద్మా దేవేందర్ రెడ్డి జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. ప్రజానాయకుడు జన్మదినం పురస్కరించుకొని మెదక్ జిల్లా కేంద్రంలో రామాలయం దేవాలయంలో ప్రత్యేక పూజలు చేపట్టారు. మెదక్లోని రామదాసు చౌరస్తా వద్ద కేకును కట్ చేసి మెదక్ జిల్లా నుండి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా పద్మా దేవేందర్ రెడ్డి మాట్లాడుతూ ప్రత్యేక రాష్ట్రం ఏర్పాటు తర్వాత కేసీఆర్ ఆధ్వర్యంలో కాళేశ్వరం ప్రాజెక్టు ద్వారా ఇరవై లక్షల ఎకరాలకు సాగునీరు అందించారని తెలిపారు. ఎటువంటి ఇబ్బంది ఎదురైనా భయపడే సమస్య లేదని, రాబోయే రోజుల్లో మన నాయకులు కేసీఆర్ నాయకత్వం ప్రజలు కోరుతున్నారని అన్నారు.
बिस्मिल्लाहिर्रहमानिर्रहीम। वल आदियाति ज़बहन फलमुरियाति क़दहा फलमुग़िराति सुब्हा फ़असरना बिही नक़आ व वसतना बिही जमआ। इन्नल इंसाना लिरब्बिही लकनूत व इन्नहु अला ज़ालिका लशहीद व इन्नहु अल्लाह हमारी मैडम है पद्मा देवेंद्र रेड्डी साहब है साहिबा है, ए अल्लाह उन्हें भी सेहत और तंदुरुस्ती अता फरमा। ए अल्लाह हर जानिब हर मंजिल मंजिल पे ए अल्लाह कायम। ला इलाहा इल्लल्लाह मुहम्मद रसूलुल्लाह।
అందరికీ నమస్కారం. మరి ఈరోజు గౌరవ మాజీ మంత్రివర్యులు సిద్దిపేట శాసనసభ్యులు గౌరవ harish rao గారి పుట్టినరోజు మెదక్ పట్టణంలో రామదాస్ చౌరస్తాలో మరి మెదక్ టౌన్ మరియు మిగతా మండలాల కార్యకర్తలు నాయకుల అందరి ఆధ్వర్యంలో చాలా ఘనంగా పుట్టినరోజు నీళ్ళిచ్చిన ఘనత గౌరవ కేసీఆర్ గారిది. కేసీఆర్ ఆదేశాలను మరి తూచా తప్పకుండా పాటించిన గౌరవ harish rao గారిది. వారు మరి ఇప్పుడు కక్ష కొద్దీ వారి మీద లేనిపోని ఆరోపణలు చేసి కాళేశ్వరం ప్రాజెక్టును ఇబ్బంది పెట్టే పరంగా వాళ్ళు చేస్తూ ఉన్నారు. ఎటువంటి ఇబ్బంది జరగకుండా ఇరవై లక్షల ఎకరాలకు నీళ్ళు ఇచ్చిన ఘనత గౌరవ కేసీఆర్ గారిది. ప్రజలందరూ అదేవిధంగా తెలంగాణ యావత్ ప్రజలు కూడా మరి కాళేశ్వరం ప్రాజెక్టును చూసి మురుస్తూ ఉన్నారు. ఓన్లీ కాంగ్రెస్ పార్టీలకే కనుగుట్టింది తప్ప, కాంగ్రెస్ పార్టీలకే తప్ప, కాంగ్రెస్ పార్టీలకే రైతుల మీద ఉంది తప్ప తెలంగాణ రాష్ట్ర ప్రజలను కవచంగా కాపాడేది గౌరవ కేసీఆర్ గారు, రావు గారు, కేటీఆర్ ప్రజలు కొంచెంలా కాపాడుతా ఉన్నారు. కావీయకుండా మంచి పరిపాలన, ప్రజలను మంచి గుండెలు పెట్టి కావచ్చు కావచ్చు తెలంగాణ ప్రజల వృద్ధి కార్యక్రమం చేపట్టి దేశంలోనే వృద్ధి రేటు పెంచి దేశం తీసుకెళ్లిన ఘనత గౌరవ కేసీఆర్ గారిది, వారి వెంట నడిచిన harish rao గారిది, గౌరవ కేటీఆర్. ఇవన్నీ కుట్రలు కుట్రలు అన్నిటి ఛేదిస్తాం. ఏ కుట్రలకు కూడా ఎటువంటి కుట్రలనైనా సరే ఎదిరిస్తాం. మరి ప్రజల కోసం బతికినాం, ప్రజల కోసమే పరిపాలన చేసినాం, ప్రజల కోసమే పరిపాలన చేస్తాం. రాబోయే కాలం వల్ల గౌరవ కేసీఆర్ గారి ఆధ్వర్యంలో అనేక కార్యక్రమాలు చేపట్టి ముందుకెళ్లాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా నేను కోరుకుంటూ గౌరవ harish rao రావు గారికి మరొకసారి స్టేజ్ మీద పార్టీ ప్రెసిడెంట్లు, ఆ ఇద్దరు మహిళలు ఉన్నారు, పార్టీ ప్రెసిడెంట్లు కొంచెం ముఖ్యులు ఉన్నారు. ఎందుకంటే స్టేజ్ చాలా స్ట్రాంగ్ లేదు జర కదా, ఇప్పుడు జే మొత్తం మంది ఎక్కితే స్టేజ్ స్ట్రాంగ్ లేదు కాబట్టి కొంచెం ప్రార్థన చేసే వాళ్ళు పూజారులు, ప్రార్థన చేసే మన చర్చ్ ఫాదర్ వాళ్ళు, అదేవిధంగా మన ముస్లిం మత పెద్దలు ఉండుండ్రి. దయచేసి మిగతా వాళ్ళు కొద్దిగా దయచేసి కౌన్సిలర్స్ ఉండుండ్రి.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera T V.